ఉమ్మడి మహబూబ్‌నగర్ జిల్లా అభివృద్ధిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టి పెట్టారు. ఇటీవల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం కురుమూర్తి ఆలయాన్ని సందర్శించిన రేవంత్ రెడ్డి జిల్లాలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సమగ్ర సర్వే జిల్లాలో కొనసాగుతోంది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవికుమార్ యాదవ్ అడిగి తెలుసుకుందాం. రవి, చెప్పండి, ఉమ్మడి మహబూబ్‌నగర్ జిల్లాలో ప్రభుత్వం ఇటీవల చేపట్టిన అభివృద్ధి ప్రాజెక్టులు ఏంటి, వాటి పురోగతి అసలు ఎలా ఉందంటారు?
సుజాత, అంటే మహబూబ్‌నగర్ జిల్లాలో గత నాలుగు రోజుల క్రితం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించినటువంటి నేపథ్యం అయితే ఉంది. ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్‌నగర్ జిల్లాలో ప్రధాన పుణ్యక్షేత్రం, అదేవిధంగా వందల సంవత్సరాల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి కురుమూర్తి స్వామి జాతర సందర్భంగా, బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రత్యేకంగా ఆహ్వానించినటువంటి ఆలయ కమిటీ ప్రత్యేకంగా ఆహ్వానించినటువంటి నేపథ్యంలో కురుమూర్తి స్వామి దేవాలయాన్ని ముఖ్యంగా ఆయన రేవంత్ రెడ్డి సందర్శించినటువంటి నేపథ్యం అయితే ఉంది. అక్కడే ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు. కురుమూర్తి స్వామి ఆలయంలో ప్రత్యేకంగా పూజలు నిర్వహించిన అనంతరం ఆయన అధికారులతో ప్రత్యేకంగా సమావేశమై అదేవిధంగా అక్కడ నిర్వహించినటువంటి సమావేశంలో ప్రత్యేకంగా మాట్లాడినటువంటి నేపథ్యం అయితే ఉంది. ముఖ్యంగా తన సొంత జిల్లా అయినటువంటి ఈ పాలమూరు జిల్లాలో ప్రముఖంగా రెండు పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అందులో ఒకటి కురుమూర్తి కాగా ఒకటి మన్నెంకొండ. ఈ రెండు పుణ్యక్షేత్రాలని ఎన్నో అంటే వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పుణ్యక్షేత్రాలు ఇవి. ఇవి ఈ ఈ వీటి బ్రహ్మోత్సవాలకు దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు తరలి వచ్చి ఇక్కడ దర్శించుకుంటున్నారు. తీరితే తిరుపతి లేదంటే మన్నెంకొండ, కురుమూర్తి అనేటువంటి పేరైతే ఉంది. ఇక్కడ ఈ రెండు దేవాలయాలు కూడా వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షంగా అంటే స్వయంభూగా కొలైనటువంటి నేపథ్యం అయితే ఉంది. ఈ రెండు దేవాలయాలని ప్రత్యేకంగా అభివృద్ధి చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇప్పటికే కురుమూర్తి ఆలయానికి దాదాపు ఆ వంద కోట్లకు పైచిలువ నిధులను అక్కడే ప్రకటించారు. దానికి సంబంధించిన ఘాట్ రోడ్ ఏదైతే ఉందో కొండపైకి ఘాట్ రోడ్ వేయడానికి పనులను కూడా ఆయన ప్రారంభోత్సవం చేసినటువంటి నేపథ్యం అయితే ఉంది. అదేవిధంగా మరోపక్క ఆ మన్నెంకొండ వెంకటేశ్వర దేవాలయాన్ని కూడా ప్రత్యేకంగా అభివృద్ధి పరుస్తాం, దీనికి సంబంధించినటువంటి ప్రణాళికలన్నిటి కూడా రచించి తనకు సీఎంఓకు పంపించాలని చెప్పేసి అధికారులను ఆదేశించినటువంటి నేపథ్యం అయితే ఉంది. మరోపక్క ఇటు పాలమూరు రంగ జిల్లాలో కొనసాగుతున్నటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుతో పాటు ఇతర ప్రాజెక్టులన్నీ కూడా వేగవంతం చేయాలి, వాటికి సంబంధించినటువంటి నిధులను కూడా ఎక్కడ ఆలస్యం చేయకుండా విడుదల చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు.
రవి, అలాగే ఇటు ఒకవైపు ప్రభుత్వం చేపట్టిన సమగ్ర సర్వే రవి అలాగే ఒకవైపు ప్రభుత్వం చేపట్టిన సమగ్ర సర్వే జిల్లాలో ఎలా కొనసాగుతుందంటారు?
వాటన్నిటిని పరుగులు పెట్టించాలి. ఆ మేడం,
ప్రజల నుంచి అసలు ఎలా ఎటువంటి స్పందన వస్తుందంటారు?
అదేవిధంగా ఒకవైపు అభివృద్ధి కార్యక్రమాలకు వేగవంతం చేస్తూనే మరోపక్క జిల్లాలో కొనసాగుతున్నటువంటి ఈ కుటుంబ సమగ్ర సర్వే ఏదైతే ఉందో అది కూడా అధికారులు ఇంటింటికి వెళ్లి సమాచారాన్ని సేకరిస్తున్నారు. తొలుత కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ ఇప్పుడైతే అధికారులు చెప్పినటువంటి సూచనల ప్రకారం ఎక్కడ కూడా ప్రజల నుంచి ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోవడం లేదు. అధికారులు ఏవైతే డెబ్బై ఐదు క్వశ్చన్లకు సంబంధించిన ఆ క్వశ్చన్ ఏది ఉందో అది అడుగుతారు. దానికి సంబంధించిన ఆ ప్రజలు ఈజీగానే వాటికి సమాధానం చెప్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. అధికారులకు కూడా ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బందులు ఎదురుకాకుండా ప్రజలు కూడా వారికి అధికారులకు సహకరిస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. జిల్లా జిల్లా వ్యాప్తంగా ఉధృతంగా ఈ కుటుంబ సమగ్ర సర్వే అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు.
Right, thank you Ravikumar.